ఎప్పుడైతే ఆయన వైపు విశ్వాసంతో, బలమైన విశ్వాసంతో మనం చూస్తామో, ఆయన మనపై కనికరించే దేవుడు, మన జీవితాన్ని మార్చే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి. When we have a strong eye of faith and when we look up to the God, the source which can change our life, in His grace He will change our life. In His grace He will fulfill the promises what He has given us. ఆయన కృపలో ఆయన మన జీవితాన్ని మార్చే దేవుడు. ఎప్పుడైతే మన విశ్వాసం అనే బలమైన చూపుతో దేవుడి వైపు చూస్తామో, ఆ దేవుడు మన జీవితాన్ని మార్చడమే కాదు, ఆయన చేసిన వాగ్దానం ఎన్నడూ కూడా వెనకకి తిరిగి తీసుకునేది కాదు, ఎన్నడూ కూడా నిరర్ధకం కానేది కాదు. ఆయన తిరిగి తీసుకొని ఇస్తే, మాట ఇస్తే నెరవేరుస్తాడు. మాట ఇచ్చింది ఖాళీగా ఉండేటట్టు కాదు, అది నెరవేర్చేది. అంత గొప్ప దేవుడు. నువ్వు నేను చేయవలసింది ఆయన వైపు చూడాలి. అందుకే ఇక్కడ రాయబడ్డ మాట, ప్రతి మోకాళ్ళు వంగబడుతుంది, ప్రతి నాలిక ఒప్పుకుంటుంది. ఏ విధంగా? ఏ విధంగా? ఎందుకు ఒప్పుకోవాలి? ఎందుకు ఈ కార్యం జరగాలి? రోమాపత్రిక 14వ అధ్యాయం 10, 11 వచనాల్లో కూడా ఈ మాట రాయబడి, ఎందుకు? ఎందుకు అనగా ఆయన వైపు చూసిన వారు, ఆయనే మన జీవితానికి మూలమై ఉన్నవారు. ఆయన ఏం చేస్తారో తెలుసా? ఆయన మనల్ని రక్షించే దేవుడు. మూడోది, first point seek or search, second point source, మూడో పాయింట్ సేవియర్ అనేది మనం గ్రహించాలి. 23వ అధ్యాయం నుంచి చివరి వరకు మీరు గమనిస్తే ప్రతి మోకాళ్ళు వంగుతుంది, ప్రతి నాలిక ఒప్పుకుంటుంది. ఎందుకు? మన జీవితాన్ని మార్చేది. ఆయన యందు నమ్మకం ఉన్నప్పుడు దేవుడు జీవితాలని మార్చేస్తాడు. ఆయనపై నమ్మకం ఉన్నప్పుడు మనుషులు మోసం చేసిన ఆయన మన చెయ్యి పట్టుకునే దేవుడు. ఆయన యందు నమ్మకం ఉన్నప్పుడు మనం చూడలేనిది, మనం చూడబోయేది కూడా ముందుగా చూచిన దేవుడు మన తోడుండగా మన జీవిత ప్రయాణంలో ఆయన కృప ద్వారా మనకి సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు, సమస్తాన్ని తొలగించగలిగిన దేవుడు మన తోడు ఉన్నారు అనేది మనం గ్రహించాలి. నేను చెప్పే మాట, మీరు ఒక్కసారి ఇస్రాయేల్ ప్రజల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఇస్రాయేల్ ప్రజల్ని మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ బబులోన్ దేశస్తులకు హక్కు ఉంది. ఎందుకు? వారు జయించారు కాబట్టి. ఈ ఇస్రాయేల్ ప్రజలు దేవుడికి వ్యతిరేకంగా జీవించారు, బబులోనికి బానిసలుగా అయిపోయారు. కానీ నీతి శక్తి అంతా గుప్తమై ఉన్న దేవుడు ఏ రీతిలో వారిని రక్షించారు అంటే, ఎవరైతే వారిని హింసించారో, ఎవరైతే వారిని బాధ పెట్టారో వారే వీరితోని వచ్చేటట్టు, వీరిలో యూదులుగా ఉండేటట్టు వారు చేసి వారే వీరికి సహాయం చేసే విధంగా ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయం 14వ వచన పరంగా, అదే విధంగా ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 17వ వచన పరంగా వారే వీరికి సహాయం చేసి వారే వీరితోని కలిసిపోయే విధంగా దేవుడు అంత గొప్ప రీతిలో వారిని రక్షించారు. ఎవరైతే హింసించారో వారే వీరి దగ్గరకు వచ్చి వీరితోనే ఉండేటట్టు దేవుడు వారి జీవితాలని మార్చారు. ఎందుకు మార్చారు? మీరు ఒక్కసారి ఆలోచించండి.
ఆయన మన జీవితాల్లో సమస్తాన్ని విడిపించి మనల్ని రక్షించే దేవుడు. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఒక వ్యక్తి అన్ని బర్డ్స్ అన్ని ఒక కేజ్లో ఉండటం మనం గమనించాం కదా. అక్కడ అమ్ముతుందామె, ఆ పక్షులను అమ్ముతుంటే ఈ వ్యక్తి ఏమి చేశాడంటే అది కొని ఆ పక్షులనన్నీ దానికి స్వేచ్ఛ కలిగించి అన్నిటినీ వదిలేశాడు. అంటే నేను చెప్పే మాట, ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చి ఆ పక్షులకి అంత విడుదల కలిగించి స్వేచ్ఛ కలిగిస్తే ఒక రీల్ తయారైపోయి అబ్బో అబ్బో అనే విధంగా ఉంటే, నీ దేవుడు నా దేవుడు ఆయన వైపు చూసినప్పుడు, ఆయన మన జీవితాల్లో రక్షించే దేవుడుగా ఆయన నమ్ముకొని జీవిస్తే ఎంత గొప్పగా రక్షించారంటే, ఆయన ఏకైక కుమారుణ్ణి త్యాగం చేసి ఈరోజు నీకు నాకు ఆ పాపం అనే బానిసత్వం నుంచి, ఆ పాపం అనే పీడిత్వం నుంచి, ఆ దుష్ట శక్తుల పీడత్వం నుంచి దేవుడు మనల్ని ఆయన కుమారుడి యొక్క రక్తం ద్వారా మనల్ని రక్షించారు. నువ్వు నమ్ముతున్నావా తమ్ముడు, చెల్లెమ్మ? నువ్వు నమ్ముతున్నావా? ఒక్కసారి ఆలోచించు. ఆయన ఎంత న్యాయం చేసే దేవుడు అని అంటే, ఆయన మన జీవితాల్లో న్యాయం చేసి ఆయనకి మహిమ ఘనత ప్రభావాలు చెందే విధంగా, మన జీవితాలు మహిమ పొందే విధంగా దేవుడు మనల్ని దీవించే దేవుడు. కానీ నువ్వు నేను చేయవలసింది ఆయనని నమ్మడమే.